నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. సైనిక బలగాలు ఎక్కుపెట్టిన తుపాకులు, బుల్లెట్ల గురికి ఒరిగిపోతున్న తాజా జీవితాలు, అయినా గానం సాగుతుంది. బందిఖానా ఇనుప ద్వారాలు బద్దలు కొట్టండి, సంకెళ్లను పూజించే రక్తసిక్త మందిరాల బలిపీఠాలను ధ్వంసం చేయండి అంటూ మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో ఈ దృశ్యాన్ని చూసి చలించని వారు లేరు. కవితలు, పాటలతో తుపాకీ గొట్టాన్ని ఓడించే ఈ దృశ్యం ప్రతిఘటనను, విప్లవాన్ని విశ్వసించే ప్రతి వ్యక్తికి ధైర్యాన్నిస్తుంది. ఈ ప్రతిఘటన స్పర్శ నా మదిని తాకింది. యాదృశ్చికంగా బంగ్లాదేశ్లో రెండో స్వాతంత్ర సమరంగా పిలువబడుతున్న ఈ ఉద్యమ సమయంలో నేను నా 5వ తరగతి గదిలో నజ్రుల్ ఇస్లాం గురించి ఒక వ్యాసాన్ని ప్రారంభించాను. మీ అందరికీ కాజీ నజ్రుల్ ఇస్లాం తెలుసా? మా పిల్లలకు నేను అడిగిన మొదటి ప్రశ్న. అందరి నుండి మౌనమే సమాధానం. అటువైపు బంగ్లాలో నిరాయుధ బెంగాలీలు నజ్రుల్ ఇస్లాం పాటలు, కవితలనే కవచంగా ధరించి తుపాకీ గొట్టానికి ఎదురుగా నిలబడితే, ఇటువైపు బంగ్లాలో విస్మృతి చీకట్లో మరుగున పడుతున్నాడు మన విద్రోహి కవి. తరగతి ముగిశాక ఉపాధ్యాయుల గదికి వచ్చి ఒక సహ ఉపాధ్యాయుడికి జరిగింది చెప్పాను. నజ్రులా, ఆయన బంగ్లాదేశ్కి చెందినవాడు కదా? ఆయన సమాధానం. విస్మృతి గంభీరత ఎంతో అర్థమైంది. మన ప్రియతమ కవి కామ్రేడ్ వరవరరావు గారు నజ్రుల్ ఇస్లాం కవిత్వాన్ని తెలుగులోకి అనువదిస్తున్నారని, అది పుస్తక రూపంలో రాబోతోందని తెలిసిన వెంటనే నాకేమనిపించిందంటే, ఈరోజు నజ్రుల్ కవిత్వానికి వారసులు ఎవరైనా ఉన్నారంటే అది వరవరరావు గారే కదా అని. జీవితంలో ఎక్కువ భాగం జైల్లోనే గడిపిన వివి నజ్రుల్ని అనువదిస్తున్నారు. ఒక విప్లవకారుడు మరో విప్లవకారుడి మాటలను స్పృశిస్తున్నాడు. భాష వేరైనా స్వప్నం ఒకటే, విముక్తి స్వప్నం, స్వేచ్ఛ స్వాతంత్రాల స్వప్నం. దేశాలు సరిహద్దుల ముళ్ళ కంచెల్ని లెక్క చేస్తుందా? అందుకే విముక్తి పోరాటంలో స్వేచ్ఛ నినాదాలయ్యారు ఫైజ్ నుండి నెరూడా వరకు కవులంతా. ఒకవైపు మెజారిటీ ఉగ్ర హిందుత్వ ఫాసిజం, మరోవైపు మైనారిటీల్లో పెరుగుతున్న మత ఛాందసవాదం. ఈ రెండింటి మధ్య నజ్రుల్ ఇస్లాం, అతని పోరాట ప్రతిఘటనల స్వప్నాలు బెంగాలీల స్మృతిపథంలోంచి కనుమరుగవుతున్నాయి. వరవరరావు అనువదించిన విద్రోహి కవితా సంపుటిలో మొత్తం 64 కవితలున్నాయి. కవి కామ్రేడ్ వరవరరావు గారు తన కవితా సంపుటానికి ముందు మాట రాయమన్నప్పుడు నేను తీవ్ర సంశయంలో పడ్డాను. నాకంతటి అర్హత ఉందా అని అనుమానం వచ్చింది. కానీ స్వేచ్ఛ కోసం, విముక్తి కోసం నజ్రుల్ వివి సాగించిన పోరుగాలి నాలో ధైర్యాన్ని నింపింది. 90లలో కూడా నజ్రుల్ ఇస్లాం గురించి మా సమాజాల్లో మాట్లాడుకునేవారు. అతని పేర ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవి. కానీ ఒకవైపు పెట్టుబడిదారీ మార్కెట్ తాళాలు, మరోవైపు చూస్తే రామజన్మభూమి ఉద్యమ తాళాలు తెరుచుకోవడంతో సమీకరణాలన్నీ మారిపోయాయి. ఆ తర్వాత కుల మతాలకు అతీతంగా పీర్ దర్గాల్లో అందరినీ సమాదరించే ముస్లింల సమాజంలో జమాత్ ఆవిర్భవించింది. నజ్రుల్ గీతాల పఠనాల స్థానంలో బహిరంగ మైదానాల్ని మతపరమైన ర్యాలీలు ఆక్రమించాయి. హిజాబ్ అనే మాట విరివిగా వ్యాప్తిలోకి వచ్చింది. గడ్డం, టోపీ కనిపిస్తే అదిగో లాడెన్ అనే వ్యంగ్యోక్తులు. అప్పటికే 9/11 సంభవించింది. కవిని ఒక ఇంటికి, ఒక దేశానికి పరిమితం చేయవచ్చా? కారార్ ఓయ్ లౌహో కొపోట్, ఆ బందిఖానా ఇనుప ద్వారాలు అన్న పాటతో నవంబర్ 23న హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో నజ్రుల్ ఇస్లాం కవితా సంపుటి ఆవిష్కరణ సభ మొదలైనప్పుడు కవిని ఒక దేశానికి పరిమితం చేయలేమని మరోసారి రుజువైంది. అక్షరాల భాషకు మించినది ప్రతిఘటన భాష. నజ్రుల్ ఇస్లాం, వరవరరావు ఇద్దరూ తమ తమ కాలాల్లో ఓటమిని అంగీకరించని స్వాప్నికులు. నజ్రుల్ విద్రోహి అనే కవితలో ఇలా అంటారు: నేను అదుపు చేయలేని వాణ్ణి, అణచివేయలేని వాణ్ణి. నా జీవన పాత్ర ఎప్పుడూ, అవును ఎల్లప్పుడూ అంచుల దాకా నిండి ఉంటుంది. నేను హోమశిఖని, యజ్ఞాగ్నిని, జమదగ్నిని, యజ్ఞాన్ని నిర్వహించే అర్హత ఉన్న పూజారిని. నేనే అగ్నిని, నేనే సృష్టిని, నేనే విధ్వంసాన్ని, నేనే మానవ ఆవాసాన్ని, నేనే శ్మశాన వాటికని. చేతిలో చంద్రుడిని, నుదుటిపై సూర్యుణ్ణి ధరించిన ఇంద్రాని కొడుకుని, ఒక చేత వెదురు వేణువును, మరో చేత రణభేరిని కలిగి ఉన్నవాణ్ణి. నేను నీలకంఠుణ్ణి, సాగర మథనంలో పుట్టిన విషాన్ని, బాధను భరించిన వాణ్ణి. నేను వ్యోమకేశుణ్ణి, శిరోజాల్లో గంగోత్రి జలధారను మోస్తున్నవాణ్ణి. వీరుడా, ఎలుగెత్తి చాటు, నీ శిరస్సెప్పుడూ ఉన్నతంగా ఉంటుందని చాటు. అదే ఒరవడిలో తనది అదే స్వప్నమని వరవరరావు వివరిస్తారు తన ఇప్పుడు సంఖ్యలు రాస్తున్నాయి కవితలో. బయట నువ్వెంత ఒంటరివో, నీ నీడ కూడా నీకు నిజం చెప్పలేక ఇచ్చకాలే చెప్తున్నదో, లోపల నేనెంత బలగంలో ఉన్నాను, సిద్ధాంత బలంతో ఉన్నాను. ఇవాళ మౌనంగా ఉన్నా ఇప్పుడో రేపో లావాలెగజిమ్మే అగ్ని సదృశ ప్రజాబలంతో ఉన్నాను. దీర్ఘ నిశ్శబ్ద నిర్బంధంలో ఆలోచనల్ని పదును పెడుతూ ఇప్పుడు నిగళాలు రాస్తున్నాయి నీ అంతా. రేపు గలం విప్పి స్వేచ్ఛలో పాడుతాను అంటాడు. ఒకే స్వేచ్ఛ కోసం, విప్లవం కోసం స్వప్నించే ఇద్దరు దార్శనికులు ఒకే చోట కలుస్తారు. వరవరరావు గారు తెలుగులో అనువదించిన విద్రోహి కవితా సంపుటిలో జైల్లో తన వద్ద నజ్రుల్ ఇస్లాం కవిత్వం తోడుగా ఉండేదని వరవరరావు అంటారు. అన్య భాషా కవిని మన ప్రియ కవి పదే పదే గుర్తు చేసుకుంటున్నారంటే విప్లవం అనే మాటను ఆయన ఎంతగా మననం చేసుకుని ఉంటారో. తను పుట్టిన పశ్చిమ బెంగాల్లోనే నజ్రుల్ పరాయివాడయ్యాడు. కొందరికి నజ్రుల్ అధ్యయనం అంటే పరిశోధనా పత్రాల్లో బంధించేయడమే. 1972లో పశ్చిమ బెంగాల్ను విడిచి వెళ్లారు నజ్రుల్. ఇప్పుడు ఆయన ప్రాసంగికత పెద్దగా లేదంటారు కొందరు పండితులు.
నిజానికి నక్సల్బరీకి జన్మనిచ్చిన నేల బిడ్డలు తలలు తాకట్టు పెట్టి సగం బెంగాలీ సగం హిందీ కలగలిసిన భాషలో తక్కువ ప్రమాదకర భూతాలు ఎక్కువ ప్రమాదకర భూతాల మధ్య వ్యత్యాసాలు కనిపెడుతూ బ్యాలెట్ బాక్స్లో విప్లవం వెదుక్కుంటున్నారు. ఇలాంటి సమాజంలో నజ్రుల్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు వినిపించడం మామూలే. నజ్రుల్ కవిత్వంలో శిల్ప నైపుణ్యం లోపించిందంటాడు ఓ పండితుడు. వాస్తవానికి ఇదో చిరకాల సమస్యే. నిరసన కవిత్వాన్ని నినాదాల కవిత్వంగా ముద్ర వేసి ప్రధాన స్రవంతి నుండి వేరు చేసే మరుగుజ్జు ప్రయత్నం ఇది. నేడు దేశాన్ని కేవలం 10 మంది శతకోటీశ్వరులకు అమ్మేస్తూ ఢిల్లీని గ్యాస్ ఛాంబర్గా మార్చేశాక మార్కెట్ మన జల్ జమీన్ జంగళ్లను కబలిస్తోంది. ఎన్నో కష్టాలు పడి సంపాదించిన 8 గంటల పనిదినం సంగతి మరచిపోయి గిగ్ వర్కర్లు పెట్టుబడిదారీ మార్కెట్ బానిసలుగా మారిపోయారు. ఇది చూస్తూ కూడా ప్రైవేటీకరణ జరిగితే ప్రజా ప్రయోజనాలు మెరుగవుతాయని మనలోని కొందరు కిళ్ళి నములుతూ సెలవిస్తారు. ఇటువంటి సమయంలో నజ్రుల్ ఇస్లాం, వరవరరావుల అవసరం మరింత పెరుగుతోంది. నజ్రుల్ కవిత్వాన్ని వరవరరావు గారు అనువదించగా తయారైన ఈ విద్రోహి కవితా సంపుటి telugu మాట్లాడే విద్యార్థులకు, యువతకు, విప్లవ పథంలో మొండిగా సాగిపోతున్న ప్రజలకు తప్పకుండా స్వప్నాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఇక నైపుణ్యం, శిల్ప సౌందర్యం గురించి గొనుక్కునే బెంగాలీలు మరో విప్లవ కవి సరోజ్ దత్ రాసిన ఈ మాటల్ని గమనించవచ్చు. కవిత్వం నినాదమైపోయిందని మీ బాధ, నినాదమే కవిత్వం కానందుకు మీకు బాధ లేదెందుకో అన్నదే నా బాధ.